The lord. ఆది కాండము ఇరవై అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాము. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము ప్రవక్త అయి ఉన్నాడు. అతడు ప్రార్థన చేయగా అబీమెలెకు రాజు బ్రతుకుతాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. అబ్రహాము దేవుని నమ్మిన బిడ్డ. అతడు ప్రవక్తగా ఉన్నాడు, దైవజనునిగా ఉన్నాడు, దేవుని సేవకుడై ఉన్నాడు. అతడు నివసిస్తున్న ప్రాంతము అన్యజనులై ఉన్నారు, విగ్రహారాధికులై ఉన్నారు, పాపం చేసే ప్రజలుగా ఉన్నారు. అక్కడ ఉన్న రాజు కూడా అంత కరెక్ట్గా లేనట్లు మనకు కనబడతా ఉంది. అబీమెలెకు అబ్రహాము భార్యను ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. అయితే అబ్రహాము దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ప్రభువా, నేను నమ్ముకొని ప్రాంతానికి వచ్చినాను, నేను విశ్వాసంతో జీవిస్తున్నాను, మరి నీవే నన్ను కాపాడాలి, నా భార్యను తీసుకుని రండి ప్రభువా అని అబ్రహాము ప్రార్థన చేస్తా ఉన్నాడు. నిజమేనండి, నేటి దినాల్లో చాలా మంది అయ్యా మేము నివసిస్తున్న ప్రాంతం చాలా చెడ్డదండి, మాకు కాపుదల ఎక్కడుందని బాధపడతా ఉంటారు. దేవుడే నిన్ను కాపాడుతాడు, దేవుడే నీ కుటుంబాన్ని కాపాడుతాడు, నీ భార్య పిల్లలకు దేవుడే ప్రొటెక్షన్ అనుగ్రహిస్తాడు. ఆయన నీ కొరకు ఎవరినైనా గద్దిస్తాడు. తన అభిషక్తులను ముట్టవద్దని దేవుడు వారిని గద్దించినట్లు కీర్తన గ్రంథంలో రాయబడ్డట్టు ఇక్కడ అబీమెలెకు రాజును దేవుడు గద్దిస్తా ఉన్నాడు. రాత్రి కలలో దేవుడు మాట్లాడుతూ, నీవు తెచ్చుకున్న స్త్రీ వేరొకని భార్య, ఆమెను తిరిగి అప్పజెప్పు, లేదంటే నేను నిన్ను చంపేస్తాను అని దేవుడు అబీమెలెకు రాజుకు వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. నీవు తెచ్చుకున్న ఆ యొక్క స్త్రీ భర్త నా సేవకుడు, నా ప్రవక్త అయి ఉన్నాడు, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తే నీవు బ్రతుకుతావు, నా మాట వినకపోతే నువ్వు చనిపోతావని దేవుడు అబీమెలెకుకు వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, మన పక్షాన రాజులు అధిపతులు ఎవరు లేకపోవచ్చు, మనకు సపోర్ట్గా ఎవరు లేకపోవచ్చు, దేవుడు మనకు సపోర్ట్గా ఉన్నాడు. దేవుని కాపుదల మనకుంది, ఎవరి మీద ఆధారపడని అవసరం లేదు. దేవుడు మనల్ని సంరక్షిస్తాడు, దేవుడు మనకు కృపను అనుగ్రహిస్తాడు. నీవు ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి బాధల్లో ఉన్నా, వేదనలో ఉన్నా నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని ఐక్యపరుస్తాడు, నీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవిస్తాడు. నీకున్న సమస్యలన్నింటిలో నుంచి దేవుడు బయటికి తీసుకొని వస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు ఏ సమస్యల్లో ఉన్నారో, అప్పులనే సమస్యలు ఉన్నారో, వ్యాధులు, బాధలు, కష్టాలనే సమస్యల్లో ఉన్నారేమో, వారందరినీ బయటికి తీసుకొని రండి, మేలు చేయండి, బలపరిచి, స్థిరపరిచి, ధైర్యపరిచి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.